పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని రెండవ బొగ్గు గని దగ్గర ఆందోళనకు దిగారు సిఐటియు నేతలు. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కేంద్రం నోటిఫికేషన్ పేపర్స్ను కాలబెట్టారు. కార్పొరేట్ సంస్థల ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం పనిచేస్తోందని విమర్శించారు నేతలు. కేంద్రం ఇచ్చిన నోటిఫికేషన్ ఉపసంహరించుకోవాలన్నారు.
బీజేపీ ప్రభుత్వం Singareni collieries employees union CITU ఆధ్వర్యంలో కార్మిక వ్యతిరేక చట్టాలు ఏదైతే నిన్న నుండి అమలు చేయాలని చెప్పి మోడీ గవర్నమెంట్ ఇండియా వ్యాప్తంగా నిర్ణయం తీసుకున్నదో, ఈ కార్మిక అనుకూలమైన చట్టాలను 29 కార్మిక చట్టాలను రద్దు చేస్తూ 4 లేబర్ కోడ్స్ తీసుకొచ్చి మన భారతదేశ వ్యాప్తంగా కార్మిక వర్గం మీద పెద్ద ఎత్తున దాడి చేయడానికి సిద్ధమైండు. మొన్ననే బీహార్ ఎన్నికలు అనంతరం మళ్ళీ దొంగ ఓట్లతోటి అధికారం వచ్చిన ఈ నరేంద్ర మోడీ మళ్ళీ కార్మిక వర్గం మీద దాడి చేయడానికి పూనుకున్నాడు. దీన్ని పూర్తి స్థాయిలో సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా సింగరేణి వ్యాప్తంగా లేబర్ కోడ్స్ను దగ్ధం చేస్తూ నిరసన కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఆర్జీ1లో అన్ని మైన్స్ పిట్లల్లో ఈ లేబర్ కోడ్స్ను పూర్తి స్థాయిలో రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా లేబర్ కోడ్స్ ఏదైతే ఉన్నాయో ఆ పేపర్లను మొత్తం కూడా దగ్ధం చేయడం జరుగుతూ ఉంది. అందుకని తక్షణమే మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఈ లేబర్ కోడ్స్ కార్మిక చట్టాలను మొత్తం కూడా రద్దు చేసి ఈ లేబర్ కోడ్స్ ఏదైతే తీసుకొచ్చినో దీన్ని పూర్తి స్థాయిలో రద్దు చేయాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.